అండి అందరికీ. ఇదైతే భోగి రోజు ముచ్చట. సో ఆ రోజైతే నేను ఇలా సింపుల్గా అయితే ముగ్గు వేసుకున్నాను. సంక్రాంతి అంటేనే ఒక కుండ, కైట్స్ అండ్ అరటి చెట్లు కదండి. ఇలా చాలా సింపుల్గా అయితే ఇంటి ముందు ముగ్గు వేసుకున్నాను. ఊళ్ళో అయితే పెద్దగా వేసుకుంటారు, ఇక్కడైతే అసలు అవ్వదు కదండి. సో అలా అందుకనే సింపుల్గా కంప్లీట్ చేశానండి. సో ఫైనల్లీ ఇక కిచెన్లోకి అయితే వచ్చాను. ఒక దాంట్లో అయితే పులగము, ఒక దాంట్లో అయితే పాలు పొంగిచ్చి నైవేద్యం అయితే వండుతున్నానండి. సంక్రాంతి అంటేనే పాలు పొంగించడం కదండి. ఇలా ఇంట్లో సంక్రాంతి రోజే కాకుండా మంత్లీ ఒకసారి ఇలా పాలు పొంగించుకోవడం, దేవునికి నైవేద్యం పెట్టుకోవడం వల్ల కూడా చాలా పాజిటివ్గా ఉంటుందండి. నెగిటివ్ ఎనర్జీ పోయి మనం ఇలా పాలు పొంగించుకొని దేవునికి ఇలా నీట్గా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ రోజైతే నాకైతే ప్రశాంతంగా అనిపిస్తుంది ఇలా పాలు పొంగించి నైవేద్యం వండి దేవునికి పెట్టిన రోజైతే. సో ఇలా సంక్రాంతి రోజు అయితే నేను 3 టైమ్స్ అయితే పాలు పొంగించి నైవేద్యం అయితే వండానండి దేవునికి. అటు సైడ్ అయితే పులగం వండుతున్నాను. పులగానికి అయితే కొన్ని పల్లీలు, బెల్లం తీసుకొని ఇలా అయితే వండుతారు. ఈ పులగం స్పెషల్ ఏంటంటే మనం ఈ పులగాన్ని ఎక్కువగా గొర్రెల పైన, ఆవుల పైన, మన చిలకలలో, పొలంలో, ఇంటిపైన అయితే చల్లుకుంటారండి రైతులు. ఎందుకంటే రైతులు ఈ పండుగని చాలా ఇష్టంగా చేసుకుంటారు. ఎందుకంటే రైతులు పండించిన పంటలన్నీ సంక్రాంతి వరకు వాళ్ళ చేతికి వస్తాయండి. సో అందుకే దీన్ని వాళ్ళు హ్యాపీగా జరుపుకుంటారు. కోడి పందాలు, ఎడ్ల పందాలు లాంటివి పెట్టుకుంటారండి. సో ఇలా అయితే పులగం వండుకొని వాటిపైన అయితే చల్లుకుంటారు. సంక్రాంతి రోజు కూడా ఆవులని, ఎడ్లు ఉంటాయి కదండి, వాటిని అయితే మొత్తం నీట్గా కడుక్కొని వాటికి బొట్లు పెట్టి, ఎడ్ల బండ్లు ఉంటాయి కదండి, వాటిని కూడా ఇలా నీట్గా కడుక్కొని బొట్లు పెట్టుకొని వాటిపైన అయితే గుడికి వెళ్ళేవారండి మా చిన్నప్పుడు. సో ఇప్పుడైతే అలా ఏం లేదండి. సో రోజులైతే మారిపోతున్నాయి మొత్తము. అప్పుడైతే వరి మాత్రం చేతులతోనే కోసి కుప్పలు పెట్టి ఎడ్లతో తొక్కించి వడ్లను బయటికి తీసేవారండి. ఇప్పుడైతే మొత్తం మిషన్లండి. నాటేయడానికి మిషనే, వరి కొయ్యడానికి మిషనే, వడ్లు తొక్కించడానికి మిషన్లు అయితే వచ్చాయండి. ఇవి ఎడ్లు, ఎడ్ల బండిలు అనేవి అస్సలు కనిపించట్లేవండి. సో మన చిన్నప్పుడు అయితే కొంచెం బాగుంటుండే, ఇప్పుడైతే అసలు మొత్తం మారిపోయాయండి. మన పిల్లలకు చూపిద్దామన్నా కూడా అస్సలు ఎక్కడ కనిపించట్లేవండి ఎడ్ల బండులు అనేవి ఇప్పట్లో. అప్పట్లో అయితే చాలా ఇంటికి ఒక బండి ఉండేదండి. చాలా అంటే చాలా ఉండేవి అసలు. ఇప్పుడైతే ఎవ్వరికి ఏమీ కనిపించకుండా పోయాయి. ఏది తెచ్చుకుందామన్నా మొత్తం ట్రాక్టర్లు, ఆటోలు ఇవే అయిపోయాయండి. సో ఫైనల్లీ ఇలా పులగం అయితే వండేసానండి. ఇదైతే మా ఇల్లు పైన అయితే చల్లుకుంటాము. ఈ నైవేద్యం అయితే దేవుడికి పెడతానండి. ఇదేంటంటే మనం నైవేద్యం మొత్తం అన్నం ఉడికాకే బెల్లం వేసుకోవాలండి. లేకపోతే పాలతో ఉన్నప్పుడే మనం వేసుకున్నాం అనుకోండి మొత్తం విరిగిపోతుంది అన్నమాట, పాలు అనేవి విరుగుతాయి. సో అలా కాకుండా ఇలా రైస్ మొత్తం ఉడికాక లాస్ట్లో కొంచెం బెల్లం వేసుకొని ఇలా అయితే బెల్లం కరిగేటట్టు ఇలా మిక్స్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. సో ఫైనల్లీ నేను పులగమును నైవేద్యం అయితే రెండు వండేసాను. ఇంకా పూజ గది అయితే కొంచెం క్లీన్ చేసుకొని ఇవి దేవుడికి పెట్టేసి ఇక పూజ అయితే కంప్లీట్ చేసుకుంటానండి. సో ఫైనల్లీ నా ప్రసాదాలు అయితే ఇలా చేశాను. మనం ఎన్ని పండుగలు అయినా సరే సిటీలో జరుపుకున్నా కానీ సంక్రాంతి ఒక్కటి మాత్రము ఊళ్ళో జరుపుకుంటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే సంక్రాంతి అనేది రైతులు జరుపుకునే పండుగ కాబట్టి వాళ్ళు ఎక్కువ ఎంజాయ్ చేస్తారు కాబట్టి మనకైతే అది ఊళ్ళో జరుపుకుంటేనే ఊరి వాతావరణంలోనే సంక్రాంతి పండుగ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. దాంట్లో ఎడ్ల పందాలు, కోడి పందాలు ఇలా పెట్టి చేసుకుంటారు. మన తెలంగాణ సైడ్ కంటే ఇంకా ఆంధ్ర సైడ్ అయితే బాగా చేస్తారండి. మన తెలంగాణలో అయితే కొంచెం తక్కువ ఎడ్ల పందాలు, కోడి పందాలు అనేవి మన తెలంగాణలో అయితే పెట్టరండి. ఆంధ్ర సైడ్ అయితే వాళ్ళు పెట్టుకుంటారు ఎక్కువ. సో ఎక్కడ ఏమి పెట్టుకున్నా కానీ చాలా వరకు అయితే రైతులు మాత్రం ఈ పండుగను చాలా ఎంజాయ్ చేస్తారండి. నాకు ఫైనల్లీ దేవుడికి అయితే నైవేద్యం పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసానండి. కొట్టేసి ఇలా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. సో నేనైతే ఈ పూజ అయ్యేసరికి నాకు అయితే 1 o'clock అయిందండి. నేను పొద్దున్నే పిల్లలకి టిఫిన్ చేసి వాళ్ళు తిన్నాక నేను మిగతా పని అంతా చేసుకున్నానండి. మనం ఎంత మార్నింగ్ లేచినా సరే పండుగ రోజు అయితే పని అయితే అస్సలు అవ్వదు కదండి. సో ఇలా అయితే పూజ కంప్లీట్ అయ్యింది. ఇక నైవేద్యం అయితే పిల్లలకు మేము పెట్టేసుకొని ఇలా అయితే తినేసామండి. పిల్లలు ఈవినింగ్ టైంలో కొద్దిసేపు అయితే ఇలా కైట్స్ అయితే ఎగరేసారండి. సో చాలా ఎంజాయ్ చేశారు. సో ఫైనల్లీ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మీరు ఇచ్చే చిన్న లైక్ అనేది ఈ వీడియోని అయితే ఇంకొంతమంది చేరవేస్తుంది. సో మాకు కూడా కొంచెం ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది ఫ్రెండ్స్. బాయ్ అండి.